సో ఇప్పుడే మనకు మరో బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. tspsc chairman మహేందర్ రెడ్డి నియామకించడం అయితే జరిగిందనమాట. తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్గా మాజీ డీజీపీ మహేందర్ రెడ్డిని ప్రభుత్వం నియమించింది. మహేందర్ రెడ్డి నియామకాన్ని గవర్నర్ తమిళిసై ఆమోదం కూడా తెలిపారు. గతంలో ప్రశ్నపత్రాల లీకేజీ వ్యవహారంలో టీఎస్పీఎస్సీపై పెద్ద ఎత్తున విమర్శలు వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో పరీక్షలను పారదర్శకంగా కట్టుదిట్టంగా నిర్వహించాలని నిర్ణయించిన సీఎం రేవంత్ రెడ్డి చైర్మన్ బాధ్యతలను విశ్రాంత ఐపీఎస్కు అప్పగించాలని నిర్ణయించారు. దీంతో చైర్మన్ సభ్యుల నియామకాలకు ప్రభుత్వం దరఖాస్తులు ఆహ్వానించింది. చైర్మన్ పదవి కోసం సుమారు 50 మంది దరఖాస్తు చేసుకోగా చివరికి మహేందర్ రెడ్డిని ప్రభుత్వం ఖరారు చేస్తూ దసరాన్ని గవర్నర్కు పంపగా ఆమె ఆమోదం అయితే తెలిపారన్నమాట. మహేందర్ రెడ్డి గురించి క్లుప్తంగా మనం చూసుకుంటే 1986 బ్యాచ్ చెందినమాట. ఈయన స్వస్థలం ఖమ్మం జిల్లా అనమాట, కూనవరం మండలం కృష్ణాపురం గ్రామం. మధ్యతరగతి వ్యవసాయ కుటుంబంలో జన్మించిన ఈయన ఏకోపాధ్యాయ పాఠశాలను చదువుకున్నారు. రామగుండం ఎస్పీగా తొలుత బాధ్యతలు చేపట్టారు. ఆ తర్వాత నిజామాబాద్, కర్నూలు ఎస్పీగా పనిచేశారు. 5 ఏళ్ల పాటు జాతీయ పోలీస్ అకాడమీలో బాధ్యతలు నిర్వహించారు. ఆయన చంద్రబాబు నాయుడు హయాంలో ఏర్పాటు చేసిన సైబరాబాద్ కమిషనరేట్కు మొదటి కమిషనర్గా నియమితులయ్యారు. అక్కడ ఆయన పోలీస్ శాఖలో అనేక సంస్కరణలు శ్రీకారం చుట్టారు. 3 ఏళ్ల పాటు సుదీర్ఘంగా సైబరాబాద్ కమిషనర్గా పనిచేసిన ఆయన తర్వాత గ్రేహౌండ్స్, తర్వాత పోలీస్ కంప్యూటర్స్ విభాగంలో విధులైతే నిర్వహించారు. కీలకమైన నిఘా విభాధిపతిగా కూడా పనిచేశారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు తర్వాత హైదరాబాద్ కమిషనర్గా నియమితులయ్యారు. స్నేహపూర్వక పోలీసింగ్ పేరుతో అనేక ప్రయోగాలు చేయడంతో పాటు పోలీస్ స్టేషన్ ఆధునీకరించడంలో విశేష కృషి చేశారు. అనంతరం 2017 నవంబర్లో తెలంగాణ డీజీపీగా బాధ్యతలు స్వీకరించి మహేందర్ రెడ్డి 2022 డిసెంబర్ వరకు కూడా పదవిలో కొనసాగారన్నమాట. సో ఇప్పుడు ఈయనైతే tspsc chairman నియమించడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. నేను అసలు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.